హాయ్ అండి అందరికీ good morning. Central bank of ఇండియాలో నాలుగు వందల నలభై ఎనభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయండి. ముంబైలో Central Bank of India human capital management డిపార్ట్మెంట్లో దేశవ్యాప్తంగా ఉన్న సిబిఐ శాఖలో సఫాయి కర్మచారి cum sub staff sub staff పోస్టులకు దరఖాస్తులు అయితే కోరుతున్నారండి. మొత్తం వచ్చేసి నాలుగు వందల ఎనభై నాలుగు జోన్ల వారీగా ఉన్నాయి. అహ్మదాబాద్లో డెబ్బై ఆరు, భోపాల్లో ముప్పై ఎనిమిది, ఢిల్లీలో డెబ్బై ఆరు, కలకత్తాలో రెండు, లక్నోలో డెబ్బై ఎనిమిది, ఎంఎంజేడిఓ పూణేలో నూట పద్దెనిమిది ఉన్నాయండి. పట్నాలో తొంభై ఆరు. దీనికి అర్హత వచ్చేసి ఎస్ఎస్సి పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలి. వయసు వచ్చేసి రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు మధ్య అయితే ఉండాలని చెప్పారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మూడేళ్ల విద్వాంగుల అభ్యర్థులకు సడలింపు ఉంటుంది. ఇక్కడ పే శాలరీ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి ఇరవై ఎనిమిది వేల నూట నలభై ఐదు వరకు ఉంటుందండి. ఎంపిక విధానం వచ్చేసి ఆన్లైన్ పరీక్ష, లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ కూడా ఉంటుందంట. డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇది వచ్చేసి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు అప్లికేషన్ పొందుకొని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.